అందరితో కలివిడిగా ఉండి నవ్వుతూ ఉండే వ్యక్తి, ఎవరైనా బంధువులు వచ్చినా కడుపు నిండా అన్నం పెట్టే వ్యక్తి హెల్త్ బాగుని పరిస్థితుల్లో ప్రాణాలు కోల్పోయాడు. మా అన్నయ్యల కొడుకులు, కోడళ్ళు, అన్నయ్యలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, చిన్నమ్మలు అందరూ బాధలో ఉన్నారు. అన్నయ్య మా మధ్య లేకపోయినా మా అన్నయ్య జ్ఞాపకాలు మాతో ఎప్పుడు నిరంతరం గుర్తుంటూనే ఉంటాయి. ఎప్పుడైనా మనిషి ఉండంగా మనిషి విలువ తెలీదు, మనిషి లేనప్పుడే ఆ విలువేంటో అర్థమవుతుంది. నేను షాప్లో కటింగ్ చేసే సమయంలో కూడా దగ్గరికి వచ్చి పలకరించేవాడు. ఎక్కడికి వెళ్ళినా కానీ అరే షాప్లో మనుషులు వచ్చారా రారా అని పిలిచేవాడు ప్రేమగా. ఎప్పుడైనా మనిషి ఉండంగా మనిషి విలువ తెలియదండి, మనిషి లేనప్పుడే ఆ మనిషి విలువ బాగా అర్థమవుతుందండి. ఎప్పటికైనా ప్రతి మనిషి కూడా చనిపోవాల్సిందే, కానీ బ్రతికిన నాలుగు రోజులు ఆరోగ్యంగా హ్యాపీగా బతుకుదాం. మనం బాగున్న ఆరోగ్యాన్ని అనవసరమైన అలవాట్ల వల్ల హెల్త్ పాడు చేసుకుంటున్నాము. దయచేసి కొంచెం బ్యాడ్ అలవాట్లకి దూరంగా ఉండండి.